ప్రతిష్టాత్మక National Space Society Settlement Contest రెండు వేల ఇరవై ఐదులో నెల్లూరు ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు అద్భుత విజయాన్ని సాధించినట్లు స్కూల్ యాజమాన్యం తెలిపింది. ఈ పోటీల్లో ముప్పైకి పైగా దేశాల నుంచి సుమారు ఇరవై తొమ్మిది వేల మంది విద్యార్థులు పోటీ పడ్డారని, వీరిలో తమ స్కూల్ విద్యార్థులు పాల్గొని రెండు, మూడు ప్రపంచ స్థాయిలో నిలిచి బహుమతులు సాధించారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నగరంలోని ఇతాకా స్కూల్లో అభినందన సభ ఏర్పాటు చేశారు. ప్రపంచ స్థాయిలో విజయం సాధించి స్కూల్ ప్రతిష్టను పెంచిన విద్యార్థులు మన్నూరు మహిక్షిత్ రెడ్డి, మొహమ్మద్ అమాస్లను యాజమాన్యం, అధ్యాపక బృందం, తోటి విద్యార్థులు ప్రశంసించారు. వారికి మెమంటో, సర్టిఫికేట్లు అందజేశారు. ఈ విజయాన్ని పాఠశాల సాధించిన గొప్ప మైలురాళ్లలో ఒకటిగా చైర్మన్ ఎం సుబ్రహ్మణ్యం ప్రశంసించారు. అనంతరం యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో G M Jeevan, academic director Rani, principal Shobhana లక్ష్మీనారాయణలు, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Ithaka International School always strive for excellence, and in this, this is the third consecutive year we are getting this prize from this award N S S, that is in this tw-, two thousand twenty-five. Our children are bagged second place and third place, and it is the real happiness given to our Ithaka, Ithaka International School. Our physics faculty, that is our Seshagiri sir and, uh, Kamal Kishore sir, they gave a very good hand, and this, uh, the child were able to excel in this due to their hard work and the support given by our chairman sir. Our management gives a better support for all the activities going beyond our textbook. So the children are able to excel very well, and they showcase their tes-, talent, and the skills are exhibited in the world platform. So, uh, we are striving to do more in the future, and we get all our students will be staged in the world, world platform, so that, uh, we have more Ithakians waiting to show their skill in the future years.
ఇది మూడోసారి వరుసగా మేము అవార్డ్స్ తీసుకోవడం. ఇది world record world second play position తీసుకున్నాం ఈసారి టెన్త్ గ్రేడ్ లెవెల్లో. ఎయిత్ గ్రేడ్ లెవెల్లో వరల్డ్ థర్డ్ పొజిషన్. ఇంతకుముందు వరల్డ్ ఫస్ట్ పొజిషన్ కూడా స్కూల్కి వచ్చింది. మా మేనేజ్మెంట్ పిల్లల్లో ఉండే ఈ క్రియేటివిటీని ఎక్కువగా ప్రోత్సహిస్తారు. అందుకని పిల్లలు రెగ్యులర్గా చదివే చదువు అదే కాకుండా వీళ్ళు వాళ్ళ క్రియేటివిటీతో ఎక్సెల్ అయ్యి ఈ అవార్డు తీసుకోగలుగుతున్నారు. శేషగిరి సారు మా ఫిజిక్స్ ఫ్యాకల్టీ ఈ త్రీ అవార్డ్స్కి హ్యాట్రిక్ మాస్టర్గా నిలిచారు. And Subrahmanyam sir, chairman sir's vision, పిల్లలు స్కూల్కే అంకితం అయిపోకుండా వరల్డ్ లెవెల్లో వాళ్ళ సత్తా చా చూపించాలనేదే విజను. దానికి తగ్గట్టే మా ఫ్యాకల్టీ అంతా పనిచేస్తున్నారు. పిల్లలు కూడా దానికి అనుగుణంగా కృషి చేసి సాధిస్తున్నారు.
సాధించిన ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ మా పిల్లలందరినీ కూడా other activities, science, maths, physics మా ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ వీటిల్లో ఎడి ప్రత్యేక శిక్షణ ఇస్తూ పిల్లలు ఓన్లీ చదువులకే పరిమితం అవ్వకుండా చదువుతో పాటుగా అన్ని విధాలుగా ఆల్రౌండ్ డెవలప్మెంట్తో activities, physical activity, all round development మీద కాన్సన్ట్రేట్ చేస్తూ, అందులో భాగంగా ఈ నాసా ప్రాజెక్ట్స్ అనేది ఎవ్రీ ఇయర్, అంటే నాసా అంటే ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్, ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ అంటే నాసా అనే విధంగా గత మూడు సంవత్సరాలుగా మా స్కూల్కి ఈ ఘనత రావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఏ స్కూలుకు కూడా నెల్లూరులో కావచ్చు, లేకపోతే మన స్టేట్ వైడ్గా కావచ్చు, మరి ఏ స్కూల్కి కూడా ఒకే క్యాంపస్ నుంచి రెండు ప్రైజెస్ వచ్చిన ఘనత ఎవరికీ లేదు. అది కేవలం ఒక ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళకే సాధ్యమవుతుంది. మేము సబ్మిట్ చేసిన మూడు ప్రాజెక్ట్స్లోనే రెండు ప్రాజెక్టులు మాకు రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై దేశాలు పార్టిసిపేట్ చేసాయి. ఇరవై తొమ్మిది వేల మంది స్టూడెంట్స్లో ఇండివిజువల్ ప్రాజెక్ట్స్, అంటే ఒక ప్రాజెక్ట్ని ఫోర్ మెంబర్స్ చేయొచ్చు, ఫైవ్ మెంబర్స్ చేయొచ్చు, టెన్ మెంబర్స్ చేయొచ్చు. బట్ ఒక్కరు చేయడం అనేది చాలా డిఫికల్ట్. దాంట్లో సెకండ్ ప్రైజ్ రావడం, మా మహేష్కి టెన్త్ గ్రేడ్ దాంట్లో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ రావడం, ఐమన్కి సెకండ్ ప్రైజ్ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మహేషిత్ లాస్ట్ ఇయర్ కూడా ప్రాజెక్ట్ సబ్మిట్ చేశాడు, అది సెలెక్ట్ అవ్వలేదు. ఈవెన్ దో వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి ఈ ఇయర్ అవుతుంది, ఖచ్చితంగా మీరు కొడతారు అని ఒక ప్రోత్సాహం ఇస్తూ పిల్లల్ని ఎంకరేజ్ చేసి, మా హాస్టల్లోనే చదువుతారు, ఎవ్రీడే ఒక వన్ అవర్ కంప్యూటర్ ఇచ్చి ఒక వన్ అవర్ సపరేట్గా మా చే శేషగిరి సార్, కమల్ సార్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్లో ప్రతిరోజు ఒక వన్ అవర్ చెక్ చేసుకుంటూ, లాస్ట్ ఇయర్ చేసిన పొరపాటుని ఈ ఇయర్ సరి చేసుకుంటూ సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ రావడం అది ఇంకా చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయిన అది సెలెక్ట్ అవ్వలేదు, ఈ ఇయర్ సెలెక్ట్ అవ్వడం అది అది చాలా మా ఆనందాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది. సో ఇదే విధంగా మేము ఈ నాసా ప్రాజెక్ట్లో ప్రపంచవ్యాప్తంగా ముందుకి వెళ్తూ ఉంటాము, ఇంకా మీదట కూడా వెళ్తూ ఉంటామని చాలా ఆనందంగా ఉంది. Thank you.
మినిమం సిక్స్ మంత్స్ పడుతుంది. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపల మనం సబ్మిట్ చేయాలి. వాళ్ళు ఆగస్టు సెప్టెంబర్లో వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. సో అప్పటి నుంచి మనం స్టార్ట్ చేసి మినిమం ఫైవ్ ఫైవ్ మంత్స్లో మనం తీసుకొని కంప్లీట్ చేయాలి సార్.
దాంట్లో డాక్యుమెంట్ పరంగా కానీ.
This is Maikshit, and my project is named as Falman. Falman is referred as a weapon of King of God Zeus. This settlement is located in the Jovian system, the group of Ju- uh, the group of Jupiter and its moons. The major moons of Jupiter is Cal- Callisto, Ganymede, Europa, and Io. My settlement Falman will be orbiting around Eu- Europa, which has potential of, and harbors water. Falman will get water and other exigencies from uh, moons and uh, Trojan asteroids. The resources will be reused again and again for resource uh, sustainable resource development. And regarding other con- concerning about others one, Falman uh, assembling starts by T A M S, Trojan assemb- asteroid and mining resources. These mining uh, shuttles and pro- probes will extract the resources from the moons and asteroids, will convert and shape them into the required shapes. The primary shapes are hexagon, cube, cuboid. The using these, these, sha- these fundamental shapes, we can build multiple sh- uh, required shapes like torus, cylinder, and et cetera.
Good afternoon, my name is Mohammed Ayman and my project name is Nautilus, which is basically inspired from an organism that lives in the sea known as Nautilus. I was inspired because the shell of the organism is very compact and is very resistant, very, very resistant to damage. That's the, this is the reason why I've picked my project name as Nautilus, and I'm also inspired by another space probe which was made by Mars, which is known as Nautilus X. My unique aspect of this project is the oxygen and water generation, which has almost up to, uh, which can work in almost up to ninety-seven percent cap, uh, efficiency because of the, uh, way and the method I, uh, manufacture it. And the special materials which, which I used in the project are, is, uh, tungsten reinforced niobium, which I researched a lot about, and some special aluminum alloys. My project is located in the orbit of Mars, and in the it takes it extracts resources from the two Mars moons known as Phobos and Deimos. It extracts the nitrogen and the oxygen, uh, which is required to sustain the life in Nautilus, and, uh, it also makes it so that The people living there are very comfortable and, uh, they have a very good life because, uh, this compact design is expandable, as the pods which I have, uh, made in the non-rotating centralized hub rotate a lot and create artificial gravity. And this project
JEE main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N three T V.